కార్యదర్శులు కానీ గ్రామ పంచాయతీలు మీకు యాదకి రాలేదా అని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మరి ఈరోజు ఒక వంద నాలుగు కోట్లు రిలీజ్ చేసి మరి ఎన్నికల వెళ్దామని చెప్పి మీరు ముందుకు రావడము ఇది ప్రజలను మోసం చేయడమే కాదా? కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా ఎన్నికలు జరపకుండా కేంద్రం నుంచి వచ్చే నిధులను కూడా మరి అడ్డుకొని ఈరోజు గ్రామాలకు గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టకుండా మరి గ్రామాలకు ద్రోహం చేసిర్రు కాంగ్రెస్ ప్ర ప్రభుత్వం. నిన్న మొన్న చెప్తూరు పదిహేను కోట్ల రూపాయలు నేను తెచ్చినాని కాంగ్రెస్ వాళ్ళు అంటుర్రు, నేను తెచ్చినా అని చెప్పి స్థానిక ఎమ్మెల్యే వారు చెప్తున్నారు. మరి ప్రతి మున్సిపాలిటీకి పదిహేను కోట్ల రూపాయలు తెలంగాణ తెలంగాణ ప్రాంతంలో మొత్తం కూడా వచ్చినాయి. కానీ నర్సాపూరు అసెంబ్లీలో మాత్రం, నర్సాపూర్ మున్సిపల్లో మాత్రం నేనంటే నేనని చెప్పి పోటీల మీద చెప్పుకుంటుర్రు. సరే, ఎవరు తెచ్చినా సంతోషమే, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ ఆ నిధులు ఎప్పుడు వస్తాయి, మీరు దేనికి ఖర్చు పెడతారు, అదంతా కూడా వివరణ చెప్పవలసిన అవసరం ఉన్నది. ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటున్నాం, నరేంద్ర మోడీ గారు మరి వారు చేసిన గత పదకొండు సంవత్సరాల నుంచి అభివృద్ధి కార్యక్రమాలు మరి గ్రామాలలో అయితేనేమి, మరి పట్టణాలలో అయితేనేమి, నేషనల్ హైవేస్ అయితేనేమి, ఇవన్నీ కూడా మేమన్నీ పనులు గ్రామ చేసినాం కాబట్టి మేము గర్వంగా చెప్పుకొని ఈరోజు ఎన్నికలకు వెళ్ళే సత్తా బీజేపీ పార్టీకి తప్ప వేరే రెండు పార్టీలకు కూడా లేదని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మీరు గ్రామాలకు చేసింది ఏమున్నది? మీరు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? ఇరవై నెలలు అవుతున్నది గ్రామ పంచాయతీల ఎన్ని ఎన్నికలు పెట్టకుండా ఇరవై నెలల నుంచి కాలయాపన చేసి ఈరోజు హడావుడి చేసి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి హడావుడి చేసి ఈరోజు ఎన్నికలు పెడుతున్నామని చెప్పడం దీన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. మేము కూడా ఎన్నికలకు సిద్ధంగా ఉన్నాం. కానీ మీరు ఏ చేసిన ఏ అభివృద్ధి చూసుకొని మరి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ మీరు ఎన్నికలల్లో ఓట్లు అడుగుతారని చెబుతూ నర్సాపూర్ అసెంబ్లీలో ఉన్న అన్ని వార్డు మెంబర్లు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి, జడ్పీటీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, ప్రతి దాంట్లో కూడా ప్రతి బీజేపీ నాయకుడు పోటీలో నిలబడతాడు. గట్టి పోటీ ఇస్తాం, ఎక్కువ సీట్లు కైవసం చేసుకుంటామని చెప్తూ నరేంద్ర మోడీ గారు కానీ మా ఎంపీ రఘునందన్ రావు గారు కానీ నర్సాపూర్ నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిర్రు. మరి వారిద్దరి పేర్లు మేము చెప్పుకొని మా నాయకులతోనూ ఫోటోలు పెట్టుకొని మేము ఈ యొక్క ఎన్నికలలో ప్రచారానికి తిరుగుతాం. తప్పకుండా మా ప్రచారం కూడా భారీ ఎత్తున ప్రచారం చేస్తూ అన్ని ఎక్కువ శాతం సీట్లు కైవసం చేసుకుంటామని చెప్పి కోరుతూ ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న ప్రజలకందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏంటిదంటే, మేము ప్రతిరోజు కూడా ప్రజలల్లో ఉంటున్నాము. ప్రజలకు మేము ఒకటే నమస్కారం.